ఓం శ్రీమాత్రే నమః. మన Durgamma talli sandhesam ఛానల్కి స్వాగతం అండి. మన అమ్మవారి దయ మీ అందరిపై ఉండాలి అని, మీరందరూ ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నానండి. ఈ రోజైతే దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో అమ్మవారి మాటల్లోనే విందాము. బిడ్డ, నీకోసమే ఒక శుభవార్త తీసుకువచ్చానమ్మా. నువ్వు కాదు అని అనకుండా ఈ శుభవార్తను స్వీకరించు తల్లి అని అయితే మన దుర్గమ్మ తల్లి అంటున్నారండి. అమ్మ మనకి ఏం చెప్పాలి అనుకుంటుందో అమ్మ మాటలను తెలుసుకుందాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన అమ్మవారు ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాము. బిడ్డ, నీకోసమే ఒక శుభవార్తతో వచ్చాను. నువ్వు కాదు అని చెప్పి వెనక్కి పంపవద్దమ్మా. నీ మనోవేదనకి మందే లేదు. దేని గురించి బిడ్డ అంతలా మదన పడిపోతున్నావు? ఈ లోకంలో కష్టాలు సుఖ సంతోషాలు ఏవీ కూడా శాశ్వతం కాదు అని నీకు తెలుసు కదా. అయినా ఎందుకమ్మా అనవసరమైన ఆలోచనలు? ఎవరో నిన్ను చూసి ఏదో అనుకుంటున్నారు, ఎవరో నిన్ను చూసి హేళన చేస్తున్నారు అని బాధపడవద్దు తల్లి. వారికంటూ ఒక సరైన సమయం వస్తుంది. దానికోసం నువ్వు ఎదురు చూడటమే తల్లి. నువ్వు ఓర్పు సహనంతో ఉండమ్మా. ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతోటి బాధ పెడుతున్నారో వారు తప్పకుండా ఒకరోజు శిక్ష అనుభవించే తీరుతారు. కాబట్టి నువ్వు బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ అంత మంచి మనసును వారు బాధ పెడుతున్నారు అంటే వారికి తప్పకుండా కాలమే సమాధానం చెప్పి తీరుతుంది. పాపపుణ్యాలను డిసైడ్ చేసేది కాలం. కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి ఎక్కువ. ఏ సన్నివేశాన్ని మర్చిపోదు తల్లి. కర్మ రూపంలో తిరిగిచ్చేస్తుంది వడ్డీతో సహా. కాబట్టి బిడ్డ, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా వారు కర్మ అనుభవించే తీరుతారు. నువ్వు నీలో నువ్వు బాధపడి మదనపడటం మానేసే తల్లి. ప్రతిరోజు కూడా అన్నపానీయాలు మానేసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఎందుకు దుర్గమ్మ తల్లి నాకు ఈ బాధ అని నువ్వు బాధపడటం నాకు తెలుసమ్మా. చూడమ్మా, నేను నీ తల్లిని, నువ్వు నా బిడ్డవి. నీకు ఎప్పుడూ కూడా నేను మంచే చేస్తానమ్మా. నువ్వు నా బిడ్డవి తల్లి. ఎవరైనా నిన్ను బాధ పెట్టినప్పుడు దాని గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు. దుర్మార్గులైన వారి కోసం నువ్వు గంటల కొద్దీ రోజుల కొద్దీ ఆలోచిస్తూ ఎంతో విలువైన నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. నీ ఓర్పు సహనమే వారికి గుణపాఠం కావాలి. అంతేకాని వారు నిన్ను బాధ పెడుతున్నారు అని నీలో నువ్వే కుమిలిపోతూ నీ బిడ్డలని, ఇంట్లో కుటుంబ సభ్యులని పట్టించుకోకుండా అదే వేదనతోటి బాధపడుతూ ఉంటే ఎలా చెప్పమ్మా?
అన్ని రోజులు కూడా కష్టమైన రోజులే ఉండవు. తప్పకుండా జీవితంలో సంతోషకరమైన రోజులు కూడా ఉంటాయి తల్లి. అటువంటి సంతోషకరమైన రోజులు నీకు చేరుతున్నాయమ్మా. దానికోసం ఎక్కువ సమయం కూడా లేదు. ఈ లోపల నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా తల్లి? సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు బాధపడటం చూసి నీ బిడ్డలు నా తల్లి ఎంతో వేదన చెందుతుంది, బాధపడుతుంది అని చెప్పి వారు కూడా బాధపడుతున్నారమ్మా. నువ్వు వారి ఆలనా పాలనా చూసే ఈ సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా రోదిస్తూ నీ బిడ్డల ముందు ఎంతగానో బలహీనత పడిపోతున్నావమ్మా. నువ్వే ఇలా అయిపోతే నీ బిడ్డల పరిస్థితి ఏమిటి చెప్పు తల్లి. నిన్నే నమ్ముకున్నాను దుర్గమ్మ తల్లి, నిన్నే వేడుకుంటున్నాను. నాకు అమ్మైనా నాన్నైనా బంధువులైనా నువ్వే కదమ్మా. నువ్వు తప్ప నాకు ఎవరున్నారు? నా బాధ చెప్పుకోవటానికి నువ్వు తప్ప ఇంకెవరున్నారు అని ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. అమ్మా, నాకు మాత్రం ఎవరున్నారు? నా బిడ్డలు మీరే కదా. ప్రతిరోజు కూడా మీరు నాకు ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలియదా? మీకున్న కష్టాలలో బాధల్లో నేను పాలు పంచుకోలేనా చెప్పమ్మా. నువ్విలా బాధపడుతూ మదన పడుతూ ఆవేదన చెందుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? నిన్ను బాధ పెట్టేవారికి నీ నుండి సమాధానం, నీ ముఖంలోని చిరునవ్వు, అలాగే ఆత్మవిశ్వాసం, నా దుర్గమ్మ తల్లి నాతో ఉంది అనే ధైర్యం, ఇవి నీలో ఉన్నప్పుడు వాళ్ళు నీ దగ్గరికి రావటానికి భయపడతారు తల్లి. కాబట్టి నువ్వు పడుతున్నటువంటి ఆ బాధను, నీకున్నటువంటి ఆ కోరికను, నీకున్నటువంటి ఆ సమస్యను ఇప్పుడే తొలగించి నీకు ఒక ప్రశాంతమైన జీవితాన్ని నీ దుర్గమ్మ తల్లి నీకు ఇవ్వబోతుందమ్మా. అందుకు ఎక్కువ కాలం కూడా సమయం లేదు. అతి కొద్ది రోజుల్లోనే దేనికోసమైతే నువ్వు దుఃఖిస్తున్నావో దానికి తగ్గ పరిష్కారం తప్పకుండా దొరుకుతుందమ్మా. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. అలాగే నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించడం అవసరం అస్సలు లేదమ్మా. దుర్మార్గులైన చెడ్డవారి మాటలు పట్టించుకుని ఎంతో విలువైన ముత్యాల్లాంటి నీ బిడ్డల్ని నిర్లక్ష్యం చేస్తావా చెప్పు తల్లి. బాధపడేవారు ఉంటే బాధ పెట్టేవారు ఉంటూనే ఉంటారు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ధైర్యం, ఆత్మస్థైర్యంతో ఉంటావో అప్పుడే వారికి తగిన గుణపాఠం అయితే నువ్వు చెప్పగలుగుతావు తల్లి. నా భక్తులు ఆహారం కూడా తీసుకోకుండా ప్రతిక్షణము బాధపడుతూ ఉంటే నీ తల్లినైన దుర్గమ్మ తల్లిని నేను చూస్తూ ఊరుకోనమ్మా. వారికి తగ్గ గుణపాఠం చెప్పే తీరుతానమ్మా. నువ్వు వారి ముందు చక్కటి చిరునవ్వుతో తిరుగుతూ ఉండటమే నువ్వు వారికి చెప్పేటటువంటి చక్కటి గుణపాఠం. దానికి తగినటువంటి ఆత్మస్థైర్యం, ధైర్యాన్ని, బలాన్ని నీ దుర్గమ్మ తల్లి నీకు అందిస్తుందమ్మా.
నీ దుర్గమ్మ తల్లి ఎప్పుడూ కూడా నీ పక్కనే ఉంటుంది. ఎల్లవేళలా నిన్ను రక్షించుకునే ఉంటుంది. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకుని ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. ఫ్రెండ్స్, విన్నారు కదండి అమ్మవారి సందేశం. మరి అమ్మ చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది మన దుర్గమ్మ తల్లి భక్తులకి షేర్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.